Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా జెండా ఊపి ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య పెంచడమే లక్ష్యంగా విద్యాశాఖ రూపొందించిన బడిబాట కార్యక్రమం ఉత్సాహంగా సాగుతోంది. కార్యక్రమంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో జిల్లాలో ఉపాధ్యాయులు, విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థ సభ్యులు అవగాహన ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రియాంక అలా మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో విద్యాబోధన, విశాలమైన తరగతి గదులు, ఆట స్థలం, డిజిటల్ స్మార్ట్ బోర్డ్, నాణ్యమైన విద్యాబోధన అందిస్తున్నామని తెలిపారు. తల్లిదండ్రులకు అవగాహన కల్పించేందుకు ఈ ర్యాలీ తోడ్పడుతుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక అలా అన్నారు.
వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళు కంపల్సరీగా వాళ్ళు డ్రాప్ అవుట్ కాకుండా ఇమీడియట్గా వాళ్ళు మన పక్క దగ్గరలో ఉన్న గవర్నమెంట్ స్కూల్లో ఎన్రోల్ అయ్యే విధంగా మీరు ఫెసిలిటేట్ చేయాలి అని ఈ ప్రోగ్రామ్ని టూ ఇంపార్టెంట్ డిపార్ట్మెంట్స్ని ఈ రోజు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్న డిపార్ట్మెంట్స్ ఇది రెండింటికి I wish you best of luck and you you keep up the same spirit and continue this program till nineteen. And ఈసారి మనకి మేజర్గా గవర్నమెంట్ స్కూల్లో complete enrollment, hundred percent enrollment అనేది చేయాలని నేను కోరుతూ.